Hey guys, నమస్తే and welcome to Hit T V. నిజమే, లేటెస్ట్ గా రిలీజ్ చేసిన Kalki twenty eight ninety eight A D Prabhas fans ను నిరాశపరిచిందనే చెప్పాలి. గ్లింప్స్ అదిరిపోయినప్పటికీ ఓ విషయంలో మాత్రం డిసప్పాయింట్ అయ్యారు. ఇక దీంతో ఇంకెప్పుడు అంటూ కమెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం Prabhas నటిస్తున్న most awaited movie Kalki twenty eight ninety eight A D. ఈ సినిమా కోసం Prabhas ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఈ సినిమా నుంచి వచ్చిన అప్డేట్స్ అన్ని కూడా భారీ అంచనాలను క్రియేట్ చేస్తున్నాయి. ఇప్పుడు ఆ అంచనాలకు మరింతగా పెంచేశారు మేకర్స్. ఇక తాజాగా ఈ సినిమా నుంచి Amitabh Bachchan కు సంబంధించిన గ్లింప్స్ రిలీజ్ చేశారు. ఇక ఈ గ్లింప్స్ కు ఆడియన్స్ నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. ద్రోణాచార్య పుత్ర అశ్వత్థామగా Amitabh Bachchan నటిస్తున్నారు. ఈ గ్లింప్స్ లో Amitabh Bachchan ని రెండు భిన్నమైన లుక్స్ లో చూపించారు. యంగ్ అశ్వత్థామగా మహర్షి లుక్ లో అమితాబ్ కనిపించారు. అమితాబ్ యంగ్ లుక్ కోసం డీ ఏజింగ్ టెక్నాలజీని ఉపయోగించారు. డీ ఏజింగ్ ద్వారా యంగ్ అమితాబ్ లుక్ చాలా పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయ్యిందనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. మరి ఈ విషయంలో Nag Ashwin frame to frame study చేశాడని ప్రశంసలు కూడా కురిపిస్తున్నారు. దీంతో ఖచ్చితంగా కల్కి సినిమా విజువల్ వండర్ అని ఫిక్స్ అయిపోయారు నెటిజన్స్. అయితే గ్లింప్స్ అదిరిపోయేలా ఉన్నప్పటికీ రిలీజ్ డేట్ విషయంలో మాత్రం కాస్త డిసప్పాయింట్ అయ్యారు అభిమానులు. వాస్తవానికైతే మే తొమ్మిదిన కల్కి రిలీజ్ కావాల్సి ఉంది. కానీ ఎన్నికల నేపథ్యంలో వాయిదా పడుతుందని అంటున్నారు. అయితే ఇదే విషయాన్ని కన్ఫర్మ్ చేస్తూ కొత్త రిలీజ్ డేట్ మాత్రం రిలీజ్ చేయడం లేదు మేకర్స్. అమితాబ్ గ్లింప్స్ తో పాటు రిలీజ్ డేట్ కూడా ఇస్తారని అనుకున్నారు. కానీ రిలీజ్ డేట్ మాత్రం ప్రకటించలేదు. ఈ విషయంలో ఫ్యాన్స్ కాస్త డిసప్పాయింట్ అయ్యారు. ఇంకెప్పుడు రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తారని కామెంట్స్ కూడా చేస్తున్నారు. మరి కల్కి కొత్త రిలీజ్ డేట్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారో చూడాలి. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit T V.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.